హాయ్ ఫ్రెండ్స్, మన ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, వింతలు, విశేషాలు ఉన్నాయి. అందులో కొన్ని ప్రకృతి సిద్ధంగా ఏర్పడితే మరికొన్ని మానవుని యొక్క అద్భుత మేధాశక్తితో నిర్మించబడినవి. ఇలా మనుషుల చేత తమ మేధాశక్తితో ఎన్నో అద్భుతమైన సైన్స్కు కూడా అంతుచిక్కని విధంగా నిర్మించారు. ఇలా మనుషుల చేత నిర్మించబడ్డ అద్భుతమైన కట్టడాల్లో బాగా ప్రసిద్ధి చెందిన ఏడు నిర్మాణాలను సెవెన్ వండర్స్ ఆఫ్ the వరల్డ్గా పిలుచుకుంటున్నాము. ఏడు వింతలలో ఒక వింత అయినది the great China wall. ఇది అత్యధిక కాలం నిర్మించిన కట్టడంగా పేరు పొందింది. ఇది అంతరిక్షం నుంచి చూస్తే కనిపిస్తుందా అనే దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచంలోని ఏడు వింతల్లో చైనా వాల్ ఒకటి. అత్యధిక కాలం నిర్మించిన కట్టడంగా చైనా వాల్ ప్రసిద్ధి చెందింది. ఈ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దం ప్రారంభమై క్రీస్తు శకం పదహారవ శతాబ్దం వరకు అనేక రాజ్యాల రాజుల చేత నిర్మింపబడుతూ వచ్చింది. క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దం చైనా రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజులు వారి రాజ్యాలకు ఉత్తర దిక్కు ఉన్న మంగోలియన్ తెగల నుండి రక్షణ కొరకు వారి రాజ్యాల చుట్టూ ఈ గోడను కట్టుకున్నారు. ఆ తర్వాత క్విన్ డైనెస్టీ వంశానికి చెందిన క్విన్ షీ హువాంగ్ అనే చక్రవర్తి తన ప్రత్యర్థులతో యుద్ధం చేసి చైనా దేశాన్ని ఒక సామ్రాజ్యంగా చేశారు. ఈ చైనా వాల్ ఐదు నుండి ఆరు మీటర్ల వెడల్పు మరియు ఏడు నుండి ఎనిమిది మీటర్ల ఎత్తు ఉంటుంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా యొక్క మొత్తం పొడవు ఇరవై ఒక్క వేల నూట తొంభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. దీని మధ్యలో రెండు వేల ఐదు వందల వాచ్ టవర్స్ నిర్మించారు. ఈ వాచ్ టవర్స్ అనేవి ప్రత్యర్థులు యుద్ధం చేసేటప్పుడు ముందుగానే తెలుసుకోవడానికి నిర్మించారు. అలాగే ఇవి స్పేస్ నుంచి చూస్తే అస్సలు కనిపించదు. వాస్తవానికి ఇవి భూమి నుంచి మూడు వందల మీటర్ల హైట్ నుంచి మాత్రమే కనిపిస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం దాదాపు కోటి మంది టూరిస్టులు ఈ చైనా వాల్ని సందర్శిస్తూ ఉంటారు. భూమిపైన మనుషుల చేత కట్టబడిన అత్యంత పొడవైన కట్టడంగా ఈ చైనా వాల్ మాత్రమే ఉంది. ఈ ఈ చైనా వాల్ నిర్మించడానికి పది లక్షల మంది వరకు పనిచేశారు. గోడను కట్టే క్రమంలో దాదాపుగా నాలుగు లక్షల మంది కార్మికులు మరణించారు. ఈ చైనా వాల్ కారణంగా భూమి యొక్క వేగం కూడా తగ్గింది.